రేపు పదిహేనవ తారీఖున అలస్కాలో ట్రంప్, పుతిన్ ఇద్దరూ కూడా భేటీకి సమయం నిర్ణయించుకున్నారు. భేటీ అవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. దాంతోపాటు జెలెన్స్కీ కూడా ఇందులో పాల్గొనే అవకాశం ఉంది. ఎందుకంటే మొదట ఏమొచ్చేసి ట్రంప్, పుతిన్ మాత్రం అనుకున్నారు. తర్వాత జెలెన్స్కీ కూడా నేను లేకుండా ఎలా మీరు యుద్ధం గురించి మాట్లాడతారు, ముఖ్యంగా జరిగేది మా దేశానికి రష్యా కదా, మరి మేము లేకుండా ఎలా మాట్లాడతారు అంటూ కొంచెం జెలెన్స్కీ అయితే సీరియస్ అయ్యాడు. దాంతో ఇప్పుడు జెలెన్స్కీని కూడా ఇందులోనైతే త్రైపాక్షిక చర్చల్లో పాల్గొనే అవకాశాలు కల్పించారు. అయితే ఇప్పుడు దీనికంటే ముందు ఐరోపా దేశాలతో ట్రంప్ ఒక వర్చువల్ మీటింగ్ అయితే ఏర్పాటు చేశాడు. అందులో ఫ్రాన్స్ అధ్యక్షుడు కూడా ఉన్నాడు ఇమ్మాన్యుయల్, అలాగే జెలెన్స్కీ కూడా ఆ వర్చువల్ మీటింగ్లోనైతే పాల్గొన్నాడు. అందులో మాట్లాడుతూ ఒకవేళ గనక భేటీ తర్వాత పుతిన్ ఒప్పుకోకపోతే, యుద్ధ విరమణకి ఒప్పుకోకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులను మనం సృష్టించాలి, రష్యాపై ఇంకా ఆంక్షలు పెంచాలి, ఇప్పటికే ఉన్నటువంటి ఆంక్షల కంటే కూడా ఇంకా తీవ్రమైనటువంటి ఆంక్షలు పెట్టి ఇంకా ఇబ్బందికి గురి చేయాలి అంటూ ఇందులోనైతే ట్రంప్ మాట్లాడినట్టుగా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ అయితే చెప్పడం జరిగింది. అలాగే జెలెన్స్కీ కూడా ఈ వర్చువల్ మీటింగ్లో పాల్గొన్నాడు. ఆయన కూడా ఏం మాట్లాడుతున్నాడంటే, పుతిన్ మమ్మల్ని ప్రతిసారి కూడా మోసం చేస్తున్నాడు, దౌర్జన్యంగా మాపై ఒక యుద్ధం చేస్తున్నాడు, దౌర్జన్యంగా మాపై విరుచుకుపడుతున్నాడు, ఆ ఆయుధాలు ప్రయోగిస్తున్నారు అన్న విధంగా అయితే మాట్లాడాడు. అంటే అదేంటో చిన్నపిల్లడు మాట్లాడినట్టుగా ఇంకా అదే విధంగా జెలెన్స్కీ అయితే మాట్లాడుతున్నాడు. అంటే ఒక దేశ అధ్యక్షుడు మాట్లాడినట్టుగా మాట్లాడటం లేదు. ఇప్పుడు జెలెన్స్కీ ఏమొచ్చేసి ఇటు ట్రంప్కి సరెండర్ అయిపోయాడు, అటు యుద్ధానికి సరెండర్ అయిపోయాడు. ఏమి చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గట్టిగా పోరాడదామంటే యుక్రెయిన్ది అంత స్థాయి కాదు. అంటే రష్యా ఇంక మరొక మూడు నాలుగు సంవత్సరాలైనా పోరాడగలదు, కానీ ఉక్రెయిన్కి ఇంకా అంత శక్తి లేదు. ఆ శక్తికి ఇప్పుడు వెనక నుంచి ఈ బ్రిటన్, అలాగే ఫ్రాన్స్, అమెరికా ఇలాంటి ఐరోపా దేశాలన్నీ కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తున్నాయి. కానీ ఏ దేశం ఎంత సపోర్ట్ చేసినా స్థానికంగా బలం ఉంటేనే మనం పోరాడగలం. ఇవన్నీ ఈ సహాయం వల్లే ఇప్పటి వరకైనా పోరాడగలుగుతున్నాడు ఇంకా రష్యాతో, లేదనుకుంటే అది కూడా లేదు. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా సరే యుద్ధ విరమణ చేస్తే ఉక్రెయిన్ మళ్ళీ కోలుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ యుద్ధ విరమణ ఎలా జరుగుతుంది? డొనెట్స్క్లో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం కావాలని రష్యా అడుగుతుంది. అది ఇస్తే గనక మరి యుద్ధ విరమణ అయితే ఆ అవసరం లేదంటూ ఇప్పుడు జెలెన్స్కీ ట్రంప్కి చెప్పేయడం జరిగింది. డొనెట్స్క్లో ఉన్నటువంటి ముప్పై శాతం భూమి గనక రష్యా చేతికి వెళ్ళిపోతే ఇక మా పిలకలు పుతిన్ చేతికి ఇచ్చినట్లే. కాబట్టి అది అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అలాంటి పనులు చేసి మీరు కాల్పుల విరమణ చేస్తారంటే మాకు వద్దు, మాకు అవసరం లేదు, అదైతే ఇంకా చాలా ప్రమాదకరమైనటువంటిది, దానికంటే కూడా యుద్ధం జరగడమే చాలా నయం అన్నట్లుగా జెలెన్స్కీ మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడు ట్రంప్ అయితే మాత్రం యుద్ధ విరమణ చేయడానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. ఎలాగైనా సరే పుతిన్ని ఒక దారికి తెచ్చుకోవాలి, ఈ యొక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపి క్రెడిట్తో పాటు అక్కడ ఉన్నటువంటి కరెన్సీ వ్యాపారం కూడా చేయాలి. అంటే మైనింగ్ తవ్వుకొని ఖనిజాలు తీసుకువెళ్ళిపోవడం కూడా ఇప్పుడు ట్రంప్కి అత్యవసరం. కాబట్టి యుద్ధం ఆగడం అనేది ట్రంప్కి కావాలి, ఇంకోటేం కాదు. అది జెలెన్స్కీకి నష్టమా రష్యాకి నష్టమా అనవసరం ఆయనకి.